BHARATA NADU న్యూస్కి స్వాగతం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ. శాసనసభ మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి. బాపట్ల శాసనసభ మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ ఈ నెల 28వ తారీఖున బాపట్ల నియోజకవర్గంలో ర్యాలీ కార్యక్రమం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు కాగిత సుధీర్ బాబు, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి చేజర్ల నారాయణరెడ్డి, బాపట్ల మండలం అధ్యక్షుడు మరుప్రోలు కొండలారెడ్డి, బాపట్ల జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కొక్కిలిగడ్డ చెంచయ్య, వికలాంగుల విభాగం అధ్యక్షులు చల్లా రామయ్య, జిల్లా ఉపాధ్యక్షులు కోకి రాఘవరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు జోగి రాజా, కూనపురెడ్డి అవినాష్ నాయుడు, ఆడే చందు, సమ్మెట వెంకటేశ్వరరెడ్డి, ఇమ్మడి శెట్టి శ్రీనివాసరావు, సాయిల మురళి, తన్నీరు అంకమ్మరావు, నర్రవుల వెంకటరావు, బడుగు ప్రకాష్, కటికల యహోషువా మరియు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు హాజరయ్యారు.
ప్రభుత్వ రంగంలో 17 కొత్తగా టీచింగ్ హాస్పిటల్స్ రావటం అంటే అది మామూలు విషయం కాదు. ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, ఈ టీచింగ్ హాస్పిటల్ కాన్సెప్ట్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, 500 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, మనం అందరం కూడా హైలైట్ చేయాల్సింది. ఇది సామాన్యుడికి చాలా అవసరమైనటువంటి విషయం. ప్రత్యేకంగా మన బాపట్లలో వైద్య సదుపాయాలు అంతంత మాత్రంగా ఉన్నటువంటి బాపట్లకి ఒక పెద్ద ఆసుపత్రి రావటం అనేది ఒక వరం. 500 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావటం ద్వారా ఇప్పటికే ఒక ఎడ్యుకేషన్ సెంటర్గా ఉన్నటువంటి బాపట్లలో medical college, nursing college, paramedical college ప్రభుత్వ రంగంలో రావటం ద్వారా అద్భుతాలు జరిగేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యథాతథంగా ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి ఆలోచనలకే మళ్ళా అదే పందాలో విద్యని, వైద్యాన్ని ప్రైవేట్ పరం చేయటం అనేది ఎప్పుడూ ఆయనకున్నటువంటి ఆలోచన. ప్రతిదీ కూడా వ్యాపార కోణంలోనే చూసేటువంటి చంద్రబాబు నాయుడు గారి లక్షణం ఇంకా మారలే.
ఈ విద్యని ఎప్పటి నుంచో ఒక పగడబందిగా, క్రమబద్ధంగా వాళ్ళ వాళ్ళకి దారాదత్తం చేసుకుంటూ వెళ్ళినటువంటి పరిస్థితి అందరూ గమనించాలని కోరుకుంటాం. ఈరోజు సామాన్యుడికి చదువుని అందనంతగా నారాయణ చైతన్యలు ఎంత ప్రభావితం చేశాయో మనందరికీ తెలిసిన విషయం. ప్రపంచంలో పోటీతత్వం ఓపెన్ అయిన ఎకానమీలో పోటీలో నిలబడాలంటే ఇంగ్లీష్ మీడియం చాలా అవసరమని మనం ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ స్కూల్స్ని నాడు నేడు అన్ని రకాలుగాను ఇంగ్లీష్ మీడియం సిబిఎస్ఈ సిలబస్ ఒక రకంగా తయారు చేసుకుంటూ, అలాగే హెల్త్ సెక్టర్ని కూడా ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ నాడు నేడు కింద మనం మరి అన్ని హాస్పిటల్స్, అది పబ్లిక్ హెల్త్ సెంటర్స్ కావచ్చు, సిహెచ్ సెంటర్స్ కావచ్చు, సిహెచ్ సెంటర్స్ కావచ్చు, ఏరియా హాస్పిటల్స్ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అవి కాకుండా మళ్ళా వెల్నెస్ సెంటర్స్ అనే కాన్సెప్ట్, ప్రతి 2000 జనాభాకి ఒక వెల్నెస్ సెంటరు, ఆ వెల్నెస్ సెంటర్ ద్వారా మన ఎంటైర్ ఫ్యామిలీ రికార్డు అక్కడ మెయింటైన్ చేయటం, అక్కడ నుంచి బయలుదేరితే ఏదైనా ఇబ్బంది ఉండి పిహెచ్ సెంటర్కి వెళ్ళినా ఏరియా హాస్పిటల్కి వెళ్ళినా నీకన్నా ముందరగానే నీ రికార్డు ట్రాన్స్మిట్ అయ్యేటువంటి సిస్టమ్, ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ తీసుకుని వచ్చి ఒక 17 కాలేజీలని ప్రభుత్వ రంగంలో తీసుకుని వెళ్ళి చక్కటి బాటలు వేస్తే ఈరోజు దాన్ని అంతా కూడా తీసుకెళ్ళి మరి ప్రైవేట్ పరం చేయటం అంటే ఇంతకన్నా దుర్మార్గం లేదు. జీజీ రెఫరెన్స్ తీసుకుని జీజీహెచ్కి వెళ్తూ ఉన్నాం. జీజీహెచ్ మీద గతంలో ఒక తక్కువ అభిప్రాయం ఉండేది. ఈ మధ్యకాలంలో మన ప్రభుత్వం వాటిని ఎంతో మరి ఇంప్రూవైజ్ చేసిన తర్వాత మేము ఇవాళ చూస్తూ ఉన్నాం. అక్కడ మన దగ్గర పనిచేసి ఎంఆర్ఓగా ఆర్డీఓ ర్యాంకులో ఉన్నటువంటి సుధారాణి గారు అక్కడే ఉన్నారు. ఆయన ఎస్ఎస్వి రమణ గారు సూపరింటెండెంట్గా ఉన్నాక మేము ఎంతో ధైర్యంగా ఎంతోమందిని జీజీహెచ్కి పంపించి మనం అక్కడ వైద్యం చేయించినటువంటి పరిస్థితి. ఈరోజు ఒకటే చెప్తున్నాను, చదువుకున్నటువంటి విద్యార్థులు, మెరిట్ స్టూడెంట్స్, డొనేషన్లు కట్టేవాళ్ళు కాదు, మెరిట్లో వచ్చినటువంటి వాళ్ళు ఫస్ట్ ఆప్షన్ ఏంటో తెలుసా? గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో చదవాలనేది వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఏ ప్రైవేటు హాస్పిటల్ మెడికల్ కాలేజ్కి వెళ్ళరు. ఫస్ట్ చాయిస్ గాంధీనా ఉస్మానియానా అనుకుంటూ గవర్నమెంట్ రంగంలో ఉన్నటువంటి వాటికే వెళ్తారు. ఎందుకో తెలుసా? ఎక్కువ ఎక్స్పోజర్ వస్తుంది, number of patients, number of విభాగాలు ఉంటాయి, పేషెంట్స్కి చదువుకునేటువంటి స్టూడెంట్స్కి దాని ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడు కూడా మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి చదువుకునేటువంటి విద్యార్థులు అవకాశం ఇస్తారు. ఆ రకంగా బాపట్ల లాంటి నగరానికి కూతవేటు దూరంలో కరెక్ట్గా కిలోమీటర్న్నర 2 కిలోమీటర్లు కూడా లేనటువంటి డిస్టెన్స్లో ఒక అద్భుతమైనటువంటి కట్టడం మొదలు పెడితే ఇవాళ దాన్ని బాధ్యతగా గవర్నమెంట్లు మారచ్చు, రాజకీయ పార్టీలు మారచ్చు, గవర్నెన్స్ మారకూడదు, పరిపాలన మారకూడదు, పరిపాలనలో అది కొనసాగాలి. గత ప్రభుత్వం మొదలుపెట్టింది కాబట్టి మేము ఆపేస్తామంటే కొంతమంది విచిత్రంగా కామెంట్లు పెడుతూ ఉంటారు, కొంతమంది వీటిలో సోషల్ మీడియాలో. నాకు అర్థం కాదు, ఆశ్చర్యం వేస్తుంది. మీరేం చేశారు, మీరెందుకు పూర్తి చేయలేదంటే ఏమన్నా చిన్న చితక విషయం. 2014-19లో 2015లో తీర్మానం చేసి రాజధాని అమరావతిని మొదలుపెట్టి శంకుస్థాపన చేసావు, మరి నువ్వెందుకు పూర్తి చేయలేదంటే ఏముంటుంది? అది కూడా చిన్న చితక విషయం కాదు. ఓ టెంపరీగా కట్టారు, వాళ్ళు చేతనేందో చేశారు, జరిగింది వాళ్ళ పాలసీ వాళ్ళు. ఈరోజు బాపట్లలో మూడో విడతలో మనం ఉన్నాం. ఎంటైర్ స్టేట్లో 4 విడతలుగా తీసుకుని, అది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారమే, మనకి వేరే వేరే ఉద్దేశం కాదు. ఇవాళ మనం 17 కాలేజీలను అడిగితే 17 కాలేజీలు ఒకసారి ఇవ్వలేరు. దానికి సంబంధించి ప్రతి కాలేజీకి ఇవాళ సుమారుగా 330 కోట్లు, 350 కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి. వాళ్ళ బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి సూచన ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చి 2024 మార్చి కదా, మార్చి ఏప్రిల్. సో ఆ రోజు ఇప్పుడు చూసుకుంటే ఈ 17 నెలల పరిపాలనలో మొత్తం రాగానే మొట్టమొదటి చేసిన ఘనకార్యం ఏంటంటే వాటిని ఆపేయటం. 17 కాలేజీలను ఆపేశారు. దాంతోపాటుగా బాపట్ల కాలేజీని కూడా జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్ని అర్జెంటుగా ఆపేస్తారు. అంటే 17 నెలలు సమయాన్ని వృధా చేసి మీరేం చేశారంటే అది ఎంత కాంట్రాక్టర్ ఇచ్చాము, అవార్డు చేసాం, నాబార్డు నుంచి నిధులు తీసుకొచ్చాం, టైఅప్ చేసాం, అన్ని 4 నెలలు, 24 నెలలు 2 సంవత్సరాల కాలంలో ఇప్పుడు ఫౌండేషన్ దాకా వచ్చినటువంటిది తేలిగ్గా మనం పూర్తి చేసి 2026 విద్యా సంవత్సరానికి చక్కగా మనం అడ్మిషన్స్కి వెళ్ళేవాళ్ళం బాపట్లో. అటువంటి పరిస్థితిని చేతులారా వచ్చి బాగు చేయకపోగా వాటన్నిటిని కూడా పాడు చేసి కనీస రక్షణ లేదు. మేము గతంలో కూడా వెళ్ళినప్పుడు చూసాం, ఏదో సిమెంట్ నీళ్లు పూసారు దానికి, ఆ రాడ్లకి ఎక్స్పోజ్ అవుతున్న రాడ్లకి. అక్కడ సరైనటువంటి సెక్యూరిటీ, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఫ్రీగా 50 ఎకరాలు, ఫ్రీగా 56 ఎకరాలు ఫ్రీగా తీసుకొని ప్రజల అవసరం కోసం తీసుకుని మనం దాన్ని మొదలు పెడితే దాన్ని రక్షించాల్సినటువంటి మరి గవర్నమెంట్ సిస్టమ్ ఎక్కడ పనిచేయట్లేదు.
అది చాలా విచిత్రంగా ఉంది, చాలా భయం వేస్తుంది ఒక్కొక్కసారి. అంటే ఎటుపోతా ఉన్నాం ఏంటి అని, కలెక్టర్ గారు ఏం చేస్తూ ఉన్నారు, జిల్లా పరిపాలన ఎటుపోతూ ఉంది, రాజకీయాలు అయితే రాజకీయ నాయకులు రాజకీయాలతో మాట్లాడితే మాట్లాడచ్చు, పరిపాలన ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి వాళ్ళు టీచింగ్ హాస్పిటల్ ఇవి రావడం ఎంత ముఖ్యం అనేది నేను గతంలో కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను. బాపట్ల దశ దిశ మార్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం మనకి ఈ టీచింగ్ హాస్పిటల్ ద్వారా జరుగుతుంది. ఇది తప్పనిసరిగా ప్రభుత్వ రంగంలోనే రావాలి. దయచేసి ఇంకా ఎవరైనా అంటే ఏదో ఒకటి వచ్చింది లేండి, వస్తుంది కదా ప్రైవేట్ వాళ్ళు చేస్తే ఏంటి అని అనుకుంటారేమో. ప్రైవేటు హాస్పిటల్స్ పేరుకు మాత్రమే నామమాత్రంగా గవర్నమెంట్ ఇంటర్ఫీరెన్స్ ఉంటుంది. మనం చూసుకుంటే ఏ హాస్పిటల్ అయినా సరే తప్పనిసరిగా ప్రభుత్వ అనుమతులతోనే పెడతారు, వాటికి కొన్ని ప్రికాషన్స్ ఇస్తారు. మీ అందరికీ తెలుసు ఏ డాక్టరు ఏ హాస్పిటల్ ఎంతవరకు వాటిని అమలు జరుపుతున్నారో మనందరికీ తెలుసు. నామమాత్రంగా పెట్టుకొని ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేసి డబ్బులు దండుకునేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటే మనం ప్రేక్షక పాత్ర వహించడం అనేది అది సమంజసం అనేది ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ఈరోజు బాపట్లో ఒక పెద్ద ఆసుపత్రి రావటం ద్వారా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావటం ద్వారా ఈ బాపట్లకి, బాపట్ల జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి ఈ బాపట్ల కేంద్రానికి రిఫరెన్స్ మనం సూపర్ స్పెషాలిటీ సేవల గురించి పరుగులు తీసి విజయవాడ, హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేకుండా పేదవాడికి రూపాయి ఖర్చు కాకుండా జరిగేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఈరోజు మనం చేజార్చుకునేటువంటి పరిస్థితి. రేపు ప్రైవేట్ వాడు వస్తాడు, వాళ్ళ కండిషన్స్ వేరే ఉంటాయి, యూజర్ ఛార్జ్ అంటాడు, ఎంట్రీ ఫీజు అంటాడు, ఏవేవో పెడతాడు, అవన్నీ మెయింటెనెన్స్ కోసం కావాలి కదా అంటాడు. మరి అటువంటి పరిస్థితుల్లో 510 కోట్ల రూపాయలు డబ్బు ప్రభుత్వం ఖర్చు పెట్టి వాడికి 56 ఎకరాలు మనం అప్పలంగా ఇవాళ ఇంత కష్టపడి మనం దాన్ని ఎక్వైర్ చేసి దాన్ని రెడీ చేసి ఎవడో ప్రైవేట్ వాడికి దారదత్తం చేస్తారట. రూపాయి సంవత్సరానికి రూపాయి కాడికి 99 సంవత్సరాలు 60 రకాలకు వెళ్ళి సంపాదించుకొని తల్లిదండ్రులకి ఏదో ఒకటి కొంచెం ఉండటానికి చివరి దశలో వైద్యానికి ఎక్కడ బాగుంటే ఏ విజయవాడకో హైదరాబాద్కో గుంటూరుకో పోయి అక్కడ కొనుక్కొని అక్కడ వాళ్ళని పెద్ద వయసులో తీసుకెళ్ళి అక్కడ కూర్చుని పెట్టేవారు. ఎప్పుడైతే ఇక్కడ వైద్య సదుపాయాలు పెరుగుతాయో ఖచ్చితంగా మన ఊళ్ళోనే మనం ఒక ఫ్లాట్ కొనుక్కుందాం, ఒక ప్లాట్ కొనుక్కుందాం, ఆ రకంగా మన ఊళ్ళోనే అభివృద్ధి జరుగుతుంది, మన ఊళ్ళోనే మన ఎకానమీ ఇంకా బెటర్ అవుతుంది, చక్కటి ఫెసిలిటీస్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా చిన్న విషయం కాదు. ప్రతి వాళ్ళు కూడా ఇటువంటి గొప్ప సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని చేజార్చుకున్న 10 కోట్ల రూపాయలతో అత్యాధునికమైనటువంటి మన ఎక్విప్మెంట్తో అన్నీ కూడా everything is design, everything is fully tied. దీంట్లో ఏవి లూప్ హోల్స్ లేవు. ప్రతిదీ కూడా దాన్ని వాడే విధంగా మరి ప్లాన్ చేసి మొదలుపెట్టుంటే అన్నీ కూడా అదే స్ఫూర్తితో పూర్తి అవ్వాలని మరి కోరుకుంటూ 28వ తారీఖు ఈ నెల 28వ తారీఖున ఒక ప్రజా ఉద్యమాన్నే దీన్ని మనం తీసుకొని వెళ్ళాలి. ప్రజల్ని దయచేసి మిమ్మల్ని అందరినీ, విలేకరులను ప్రత్యేకంగా ప్రతి సంస్థ నుంచి వచ్చినటువంటి విలేకరులందరినీ కూడా మీ బాధ్యతగా ప్రజల్ని చైతన్యవంతం చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందనేటువంటి విషయాన్ని మేము మీరు అందరం కలిసి ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలను అందరినీ కూడా దీంట్లో మా ఆలోచనతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కళ్ళని తప్పకుండా దీంట్లో పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఇది ఎందుకంటే ఇది పెద్ద ఎత్తున మనం తీసుకువెళ్తాం మన మీద జవాబుదారీ. నాకు కూడా అప్పుడప్పుడు బాధ వేస్తుంటుంది, ఏదో తెచ్చారు కదా, అదేంటి నేను ఓడిపోవటం ఏంటి, జిల్లా తెచ్చాను కదా ఓడిపోవటం ఏంటి, మెడికల్ కాలేజ్ తెచ్చాను కదా అనుకుంటూ ఉంటాను. నిజంగా ప్రజలకి తెలియాలి కదా, ప్రజలకి తెలియనంత కాలం అది ఉపయోగం ఉండదు. ఏదో మనం తెచ్చామని మనం అనుకోవటమే కానీ దానివల్ల జరుగుతున్నటువంటి ప్రయోజనాల్ని మనం వాళ్ళకి చేర్చలేకపోతే దాని ఫలితం నేను ఓడిపోయినట్టుగానే ఉంటుంది. బాపట్ల ఓడిపోకూడదు. కాలేజీ, టీచింగ్ హాస్పిటల్, పెద్ద ఆసుపత్రి రావటం ద్వారా మాత్రమే బాపట్ల ఎకానమీ పెరుగుతుంది. వ్యాపారస్తులను కూడా అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను, మీరు అర్థం చేసుకోండి, ఇది ఆషామాషి విషయం కాదు. దీనివల్ల లబ్ధి పొందే వాళ్ళలో మీరు కూడా ప్రధానంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ వాళ్ళకి చెప్తా ఉన్నాను, ఈరోజు రియల్ ఎస్టేట్ రంగం పుంజుకోవాలని దాని ద్వారా మాత్రమే ఈ బాపట్ల పట్టణంలోకి వచ్చేటువంటి ఫ్లోటింగ్ పెరుగుతుంది. ఆ ఫ్లోటింగ్ పెరగడం ద్వారా మాత్రమే మన ఎకానమీ సస్టైన్ అవుతుంది. కాబట్టి ఈరోజు మనం ఏదైతే మనం ఊహించి దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కొంతమేరకు చేయగలిగామో, ఇంకా ఎంతో చేయాల్సి ఉందో, దీనన్నిటికీ కూడా ఎంతో బాగా దోహదపడేది ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి బాపట్లకి ఇది ఒక గొప్ప అవకాశంగా దయచేసి మీరందరూ అర్థం చేసుకుని దాన్ని ప్రజల్లోకి విస్తృతంగా మనం తీసుకుని వెళ్ళి 28వ తారీఖున వాళ్ళందరినీ కూడా దీని ద్వారా పెద్ద ఎత్తున మనం ఉద్యమ బాట పట్టకపోతే ఈ ప్రభుత్వానికి ఈరోజు దీని మీద వచ్చిన గోడ పత్రికని ఆవిష్కరించుకోవాలి.
పీపీపీ విధానం కూటమి ప్రభుత్వం రద్దు చేయాలి. పీపీపీ విధానం కూటమి ప్రభుత్వం రద్దు చేయాలి.
హైకోర్టు ఏం వ్యాఖ్యానించమని అదే మళ్ళీ తప్పుడు ప్రచారం.